ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం 16వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 16వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే ఇశ్రాయేలీలకు శిక్ష మరియు విడుదల. ఇశ్రాయేలీలకు శిక్ష మరియు విడుదల ఇందులో ముఖ్యాంశంగా మనం చూడవచ్చు. మొదటి 3 వచనాల్లో యిర్మీయా వివాహం చేసుకోకూడదు అని దేవుడు యిర్మీయాకు సెలవిచ్చాడు. 16వ అధ్యాయం మొదటి నుంచి 17వ అధ్యాయం 18వ వచనం వరకు కొన్ని సంగతుల్లో ప్రవక్తల యొక్క కుటుంబం, వారి జీవితం, వారి వర్తమానం, వారి యొక్క భారం, వారు బలపరచబడుట కొన్ని విషయాలు ఉన్నాయి. ప్రవక్త అయిన యెషయా, ప్రవక్త అయిన హోషియా వారిద్దరూ వివాహం ఆడారు. తమ ముఖ్యమైనటువంటి వర్తమానాన్ని సూచించినట్టి పేర్లను తమ బిడ్డలకు పెట్టి వారు ఇశ్రాయేలీలకు సూచనగా ఉన్నారు. మరి ఇక్కడ ఈ సందర్భంలో మనం చూస్తే యిర్మీయాను దేవుడు వివాహం చేసుకోకూడదు అని చెప్పాడు. ఒకసారి చదువుదాం 3 వచనాలు. మరి యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఈ స్థలమందు నీకు కుమారులైనను కుమార్తెలైనను పుట్టకున్నట్లు నీవు వివాహము చేసుకొనకూడదు. ఈ స్థలమందు పుట్టు కుమారులను గూర్చియు కుమార్తెలను గూర్చియు వారిని కనిన తల్లులను గూర్చియు ఈ దేశంలో వారిని కనిన తండ్రులను గూర్చియు యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు.
ఎందుకు వివాహం చేసుకోకూడదు అంటే, వివాహం చేసుకుంటే పిల్లల్ని కని ఆ పిల్లల యొక్క నాశనాన్ని కన్నులారా చూడాల్సి ఉంది. అందుకే ప్రభు వివాహం చేసుకోకూడదు అని చెప్పాడు. కాబట్టి యిర్మీయా కూడా వివాహాన్ని మానుకొని తన యవ్వన జీవితాన్ని ప్రభు కొరకు అప్పగించాడు. యిర్మీయా తన యవ్వన కాలంలో సేవా జీవితం, దేవుని సేవించడం అనేది ఎంత మేలో ఎరిగి విలాపవాక్యములో రాస్తాడు. విలాపవాక్యంలో 3వ అధ్యాయం 26వ వచనాన్ని మనం చూస్తే 26, 27, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుకునటం మంచిది. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు అన్నాడు. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. కాబట్టి యవ్వనస్తులైన వారు, యవ్వన స్త్రీలు ప్రభు యొక్క పనిలో తమ యవ్వనాన్ని వినియోగించడం అది ఎంతో గొప్ప సంగతి. కీర్తనకారుడు అంటాడు 110లో 3వ వచనం చదివితే, యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకంగా వచ్చెదరు, నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భం నుండి నీ యొద్దకు వచ్చెదరు. నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భంలో నుండి నీ యొద్దకు వస్తారు అంట. ఇంకా మన భాగంలోకి వస్తే 4వ వచనం నుంచి 8వ వచనం వరకు చూస్తే ఇశ్రాయేలీల నాశనాన్ని యిర్మీయా చూడాల్సి ఉంది. 4వ వచనం నుంచి చదువుదాం. వారు ఘోరమైన మరణం పొందుతారు, వారిని గూర్చి రోదనము చేయబడదు, వారు పాతి పెట్టబడక భూమి మీద పెంట వలె పడి ఉండెదరు. వారు ఖడ్గము చేతను క్షామము చేతను నశించెదరు. వారి శవములు ఆకాశ పక్షులకును భూజంతువులకును ఆహారముగా ఉండును. యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజలకు సమాధానము కలుగనీయకయు వారి ఎడల నా కృపా వాత్సల్యములను చూపకయు ఉన్నాను గనుక రోదనము చేయి ఇంటిలోనికి నీవు పోకుము, వారిని గూర్చి అంగలార్చుటకు పోకుము, ఎవరిని ఓదార్చుటకు వెళ్ళకుము. ఇదే యెహోవా వాక్కు. గనులేమి అల్పులేమి ఈ దేశం ముందున్న వారు చనిపోయి పాతి పెట్టబడరు. వారి నిమిత్తము ఎవరునూ అంగలార్చుకుందురు, ఎవరునూ తమ్మును తాము కోసుకొనుకుందురు. వారి నిమిత్తము ఎవరునూ తమ్మును తాము బోడు చేసుకొనుకుందురు. చచ్చిన వారిని గూర్చి జనులను ఓదార్చుటకు అంగలార్పు ఆహారమును ఎవరునూ పంచిపెట్టరు. ఒకని తండ్రి అయినను తల్లి అయినను చనిపోయినని ఎవరును వారికి ఓదార్పు పాత్రను త్రాగనీయకుందురు. వారి యొద్ద కూర్చుండి అన్నపానములు పుచ్చుకొనుటకు నీవు విందుశాలలో ప్రవేశింపకూడదు.
ఇశ్రాయేలీల యొక్క పిల్లల నాశనాన్ని మనం చూస్తున్నాం. అది ఎంత ఘోరంగా ఉందో చూడండి. అది ఎంత ఘోరంగా ఉందో. వారు ఘోరమైన మరణం పొందుతారు. పాతి పెట్టబడక భూమి మీద పెంట వలె పడి ఉంటారు. ఖడ్గము క్షామము చేత నశిస్తారు. వారి శవములు ఆకాశ పక్షులకు భూజంతువులకు ఆహారంగా ఉంటాయి. వారికి సమాధానము కలగదు. దేవుడు కృపావాత్సల్యమును చూపక ఉన్నాడు. రోదనము చేసేవారు పెరిగిపోయారు. వారిని ఓదార్చేవాళ్ళు లేరు. అందరూ చనిపోయి పాతి పెట్టబడరు, గనులైనా అల్పులైనా. వారి నిమిత్తం ఎవరూ ఏడవరు. ఎవరూ తమను తాము కోసుకోరు, తల బోడి చేసుకోరు. అంగలార్పు ఆహారాన్ని ఎవరు పంచిపెట్టరు. ఓదార్పు పాత్రను ఎవరు వారికి త్రాగనివ్వరు. ఇది వాళ్ళ పరిస్థితి. ఎంత ఘోరంగా ఉందో చూడండి. కారణం వారి పాప ఫలితమే. పాప మానవుల గతి కూడా ఇంతే. పాపులైన మానవులు వారు చేసినటువంటి అతిక్రమాలను బట్టి వారు పాపులై ఉన్నందున పాపం వల్ల వచ్చేటువంటి భయంకరమైనటువంటి శిక్షకు పాపులు పాత్రులు. అందుకే అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుతారు అని ప్రకటన గ్రంథం 21:8లో మనం చదువుతాం. కాబట్టి దేవుని బిడలగా మనం పాపాన్ని విడిచిపెట్టాలి. పాపాన్ని విడిచిపెట్టాలి. పాపం విషయంలో మనం దూరంగా ఉండాలి. దేవుడు మనల్ని తన కుమారులుగా చూస్తున్నాడు. ఆయన మనల్ని శిక్షించేవాడు. మనం కుమారులమైతేనే ఆయన పెట్టే శిక్షలో పాలు పొందుతాం. మనం పాలు పొందకపోతే దుర్బీజులమే కానీ కుమారులం కాదు. శరీర సంబంధులైన తండ్రులు ఉన్నారు. వారు కొన్నిసార్లు మనల్ని శిక్షిస్తారు. అందువల్ల వారి యందు భయభక్తులు కలిగి ఉన్నాం. మరి ఆత్మలకు తండ్రి అయిన వానికి మనం ఎక్కువ భయపడాలి కదా, ఆయనకి ఎక్కువ లోబడాలి కదా. శరీర సంబంధమైన తండ్రులు కొన్ని దినాల మట్టుకు మనల్ని శిక్షించారు, వారికి ఇష్టం వచ్చినట్టు శిక్షించారు. మనమైతే తన పరిశుద్ధతలో పాలు పొందాలని ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడు? శిక్షిస్తున్నాడు. తన పరిశుద్ధతలో పాలు పొందాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 29-30 వచనాలు మనం చదివితే, మనం కూడా ప్రభు యొక్క బల్లలో పాలు పొందేటప్పుడు ఆయన శరీరం అని ఆయన రక్తమని వివేచించి తాగాలి. వివేచింపక తాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తాగుతున్నాడు, బల్లలో పాలు పొందుతున్నాడు. కాబట్టి బల్లలో పాలు పొందే మనం ఆ బల్ల యొద్ద మనల్ని మనం పరీక్షించుకోవాలి.
మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనం ఇష్టానుసారంగా జీవిస్తున్నామా? పాపంలోనూ పాపంతోనూ జీవిస్తున్నామా? లేదా దేవునికి ఇష్టలుగా అనుకూలుగా ఆయనకి ఇష్టానుసారంగా జీవిస్తున్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆయనకు వ్యతిరేకంగా మనం కార్యాలు చేస్తూ వివేచింపకుండా బలలో పాలు పొందితే ఏమన్నాడు? ఇందువలనే మీలో అనేకులు బలహీనులు అవుతున్నారు, కొందరు రోగులు ఉన్నారు, చాలామంది నిద్రిస్తున్నారు. కాబట్టి ఈ సంగతులు మనం జాగ్రత్తగా ఆలోచించాలి. మనం దేవుని బిడలం కదా అని పాపం చేస్తే దేవుడు తన అమితమైన కృపనిస్తాడు కదా అని అపోహపడుతున్నారు మనుషులు. వాక్యాన్ని అపార్థం చేసుకుంటున్నారు. ఎక్కడ పాపం విస్తరించిందో అక్కడ కృప అమితంగా విస్తరించిందంటే మనం ఎన్ని పాపకార్యాలైనా చేసేయచ్చు, ఆయన మన మీద కృప చూపించేస్తాడు అని చెప్పి చాలామంది అపోహపడుతున్నారు. మరి మనం ఇష్టానుసారంగా మనం దుర్నీతికి మన శరీర అవయవాలను అప్పగించుకుంటే, రక్షణ పొంది కూడా మనం పాపం చేస్తే ఇదిగో ఇలాంటి శిక్ష ఏంటది? బలహీనం అవుతాం, రోగులవుతాం, త్వరగా చచ్చిపోతాం, ఈ భూలోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం. అది గుర్తించాలి. కాబట్టి యిర్మీయాతో అంటున్నాడు, యిర్మీయాతో ప్రభు ఏమంటున్నాడు? నువ్వు వెళ్ళొద్దు, వారిని ఓదార్చొద్దు, వారి యొద్ద నువ్వు కూర్చుండి అన్నపానాలు పుచ్చుకోవడానికి విందుశాలలో నువ్వు ప్రవేశించొద్దు, వారిని గూర్చి అంగలార్చుటకు నువ్వు వెళ్ళకు, రోదనం చేసే ఇంట్లోకి నువ్వు వెళ్ళకు, ఎవరిని ఓదార్చుటకు వెళ్ళకు అంటున్నాడు. ఇది యిర్మీయా సంగతి. యిర్మీయా కాలంలో దేవుడు యిర్మీయాకు చెప్పినటువంటి సంగతి. మరి ఇప్పుడు మనమున్నది ప్రస్తుతం కృపాకాలం. యిర్మీయా కాలం లాంటి కాలం కాదు, మనమున్నది కృపాకాలం. ఈ కృపాయుగంలో మనం ఉన్నాం. కాబట్టి దేవుని పిల్లలు కష్టంలో ఉన్నటువంటి వారిని మనం ఆదరించాలి. కష్టంలో ఉన్నవారిని మనం ఆదరించాలి. అక్రమంగా నడుచుకునే వారికి బుద్ధి చెప్పాలి, ధైర్యం చేరిన వారిని ధైర్యపరచాలి, బలహీనులను బలపరచాలి, చేయూతనివ్వాలి. అందరి ఎడల దీర్ఘశాంతం కలవారై ఉండాలి. గలతీ పత్రికలో మనం చదువుతాం, 6వ అధ్యాయంలో మొదటి నుంచి చూస్తే, ఒకడు ఏ తప్పిదంలోనైనా చిక్కుకుంటే ఆత్మ సంబంధమైన మనలో కూడా ప్రతివాడు తాను కూడా శోధింపబడినేమో అని తన విషయం చూసుకుంటూ సాత్వికమైన మనస్సుతో అలాంటి వారిని మంచి దారికి తీసుకురావాలి. ఒకని భారాలు ఒకడు భరించాలి. క్రీస్తు నియమాన్ని పూర్తిగా నెరవేర్చాలి. ఒకని భారాన్ని ఒకడు భరించాలి. క్రీస్తు నియమాన్ని పూర్తిగా నెరవేర్చాలి.
కాబట్టి దేవుని పిల్లలు కష్టంలో ఉన్నప్పుడు మనం వారిని ఆదరించాలి. ఇంకా మన భాగంలోకి వస్తే 9వ వచనం నుంచి 13వ వచనం వరకు మనం చూస్తే ఇశ్రాయేలీయుల ప్రశ్నకు యిర్మీయా జవాబును మనం చూస్తాం. 9వ వచనం, సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, మీ కన్నుల ఎదుటనే మీ దినములలోనే సంతోషధ్వని, ఆనందధ్వని, పెండ్లి కుమారుని స్వరము, పెండ్లి కుమార్తె స్వరము ఈ చోట వినబడకుండా మాన్పించెదను. ఇశ్రాయేలీల్లో సంతోషం లేదు. ఎందుచేత? వారి పాపమే కారణం. మరి మనమేం చేయాలి? ఎల్లప్పుడూ ప్రభువులో ఆనందించాలి. మనం చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలువబడ్డాం కాబట్టి మనల్ని పిలిచిన వాని గుణాతిశయాలను మనం ప్రచురం చేయాలి. మరి 10వ వచనంలో చూస్తే, నీవు ఈ మాటలన్నీ ప్రజలకు తెలియజెప్పిన తర్వాత వాళ్ళు ఏమంటారు? దేనిని బట్టి యెహోవా మాకెంత ఘోర బాధ నియమించాడు? మా దేవుడైన యెహోవాకు విరోధంగా మా దోషం ఏంటి, మా పాపం ఏంటి అని అడుగుతారు. ఇశ్రాయేలు అడుగుతున్నారు, మా పాపం ఏంటి, మా దోషం ఏంటి, ఎందుకు దేవుడు ఎంత ఘోరంగా ఈ ఘోరమైన బాధను నియమించాడు అంటే, ప్రభు చెప్పాడు వారితో చెప్పు ఏమనంటే, మీ పితరులు నన్ను విడిచి అన్ని దేవతలను అనుసరించి పూజించి వాటికి నమస్కారం చేయటం బట్టే కదా వారు నా ధర్మశాస్త్రమును గైకొనక నన్ను విసర్జించారు. మీరందరూ నా మాట వినకుండా కఠినమైన మీ దుష్ట హృదయం కాఠిన్యం చొప్పున నడుచుకుంటున్నారు. మీరు మీ పితరుల కంటే విస్తారంగా చెడుతనము చేసి ఉన్నారు అంటున్నారు. కాబట్టి నేను మీ అందు ఏమాత్రం దయించక ఈ దేశం నుండి మీరైనా మీ పితరులైనా ఎరిగిన దేశమునకు మిమ్మల్ని వెళ్ళగొడుతున్నాను. అక్కడ మీరు దివారాత్రము అన్య దేవతలను కొలుస్తారు. ఇశ్రాయేలు ప్రశ్నిస్తున్నారు, యిర్మీయా జవాబు చెబుతున్నాడు. వాళ్ళు విగ్రహారాధకులు మొదటిది. 2, ధర్మశాస్త్రాన్ని గైకొనట్లేదు. 3, చెడుతనం చేస్తున్నారు. వారు విగ్రహారాధికులు, వారి పితరులు అంటే యిర్మీయా కాలం నాటికి అంతకు ముందున్న రాజులు కానీ, పెద్దలు కానీ, అధిపతులు కానీ, యాజకులు కానీ, ప్రతినిధులు కానీ, అందరూ కూడా న్యాయాధిపతులు కానీ, ప్రవక్తలైన వారు కానీ సరైన విధానంలో నడవక వారి పూర్వీకులు ఎలాగైతే విగ్రహారాధన చేశారో ఆ విగ్రహారాధికులు వాళ్ళు. రెండోది, ధర్మశాస్త్రాన్ని గైకొనలేదు. మూడోది, చెడుతనం కలిగి ఉన్నారు. దీని విషయంలో మనం కూడా పాఠం నేర్చుకోవాలి. మనం దేవుణ్ణే ప్రేమించాలి, దేవుని వాక్యాన్ని గైకోవాలి, పాపాన్ని మనం విడిచిపెట్టాలి.
మనం దేవుని ప్రేమించాలి, దేవుని వాక్యాన్ని గైకోవాలి, చెడుతనాన్ని విడిచిపెట్టాలి. ఇశ్రాయేలు ద్వారా మనం నేర్చుకునేటువంటి విషయం ఇది. కాబట్టి దేవుని వాక్యం దివారాత్రులు ధ్యానించాలి, చదవాలి, వినాలి, గైకోవాలి. వాక్యాన్ని సాత్వికంతో అంగీకరించాలి. మనం దేవుణ్ణే ప్రేమించాలి. ఈ లోకంలో దేవుని కంటే మించింది ప్రభు చెప్పారు ఒక మాట ఏమనంటే, దేవునికి సిరికి మీరు దాసులుగా ఉండాలి. ఆనాటి కాలంలో విగ్రహారాధన, ఈనాటి కాలంలో ధనాపేక్ష. దేవునితో పాటు సమానంగా లోకాన్ని పరిపాలిస్తున్నది ఏది అని మనం ఈనాడు చూస్తే ధనం, ధనం. అందుకే ప్రభు ముందే చెప్పాడు, మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండలేరు, ఉండనేరరు అన్నాడు. కాబట్టి మూడోది చెడుతనం. చెడుతనం అంటే పాపం, దేవుడు వద్దన్న పనులు చేయడం. వీటి విషయమే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వారు విగ్రహారాధన చేశారు, మనం కూడా విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపేయాలి. వాళ్ళు దేవుని వాక్యాన్ని గైకొనలేదు, మనం దేవుని వాక్యాన్ని గైకొనాలి. వాళ్ళలో చెడుతనం ఉంది, మనం చెడుతనాన్ని విసర్జించాలి. ఇంకా మనం చూస్తే 14వ వచనం నుంచి 16వ వచనం వరకు మనం చూస్తే ఇశ్రాయేలీలను ప్రభు తన దేశానికి తిరిగి రప్పిస్తాడు. యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నేను వారి పితరులకు ఇచ్చిన దేశమునకు వారిని మరలా రప్పించెదను. కనుక రాబో దినములలో ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలును రప్పించిన యెహోవా జీవంతోడని ఇక మీదట అనక, ఉత్తర దేశంలో నుండి ఆయన వారిని తరిమిన దేశంలోన్నిటిలో నుండి ఇశ్రాయేలును రప్పించిన యెహోవా జీవముతోడని జనులు ప్రమాణం చేయుదురు. ఇదే యెహోవా వాక్కు. వారిని పట్టుకొనుటకు నేను చాలామంది జాలరును పిలిపించెదను. తర్వాత ప్రతి పర్వతం మీద నుండి, ప్రతి కొండ మీద నుండి, మెట్ట సందుల్లో నుండి వారిని వేటాడి తోలివేయుటకై అనేకులైన వేటగాండ్రను పిలిపించేదను. ఇశ్రాయేలును తిరిగి తీసుకుని వస్తాడు. ప్రభు తన ప్రజలను విడిచిపెట్టడు. ఈనాడు సంఘమైన మనల్ని కూడా ఆయన విడివాడు. అందుకే ప్రభు తండ్రి కుడిపార్శ్వమందుండి మన కోసం ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు, అందుకే మనం పాపం చేయకుండా ఉండాలి. ఇంకా ప్రభు అనేకమైన వేటకాండ్రను, జాలరును రప్పిస్తాడు. పారసీక రాజులను రప్పించి ఇశ్రాయేలీలను ఏం చేశాడు? విడిపించాడు. ఎజ్రా కాలంలో ఇశ్రాయేలీలు విడుదల పొంది, నెహెమ్యా కాలంలో జెరుబ్బాబెలు నాయకత్వంలో వారు తమ స్వదేశానికి తిరిగి వచ్చారు. కొద్దిమంది మాత్రం వచ్చారు. సారీ అండి.
కొద్దిమంది మాత్రం వచ్చారు. మిగిలిన వారు చాలామంది ఆయా దేశాల్లో స్థిరపడిపోయారు. కాబట్టి ప్రభు ఏం చేస్తున్నాడంటే, ఇప్పటికీ ఇశ్రాయేలీయులు ఇంకా స్వదేశానికి చేరుకోలేదు. ఇప్పటికీ ఆయా దేశాల్లో ఉన్నటువంటి వారిని యుద్ధాల ద్వారా, భయంకరమైనటువంటి కరువుల ద్వారా, భయంకరమైన విపత్తుల ద్వారా వారి హృదయాలను మార్చి వారు తమ స్వదేశానికి వెళ్ళేటట్లుగా ఇప్పటికీ అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. యూదుల్ని ఆయా దేశాల నుంచి ఇప్పటికే వారిని సమకూరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభువు తన బిడ్డలను సమకూర్చేవాడు. కనుక ఈనాడు కూడా మనలో ఏదైనా లోపం ఉంటే మనం సంస్కరించుకోవాలి. ఇంకా 17, 18 వచనాలు మనం చూస్తే ఇశ్రాయేలు ప్రభువు నామం ఎంత గొప్పదో వారికి తెలియజేస్తా ఉన్నాడు. మొదటిగా వారి పాపాన్ని తెలియజేస్తున్నాడు. 17, 18 వచనాలు, ఏలయనగా వారు పోయిన త్రోవలంటి మీద దృష్టి ఉంచితిని, ఏదియు నా కనులకు మరుగు కాలేదు. వారి దోషమును నాకు మరుగై ఉండదు. వారు తమ హేయ దేవతల కళేబరముల చేత నా దేశమును అపవిత్రపరిచి ఉన్నారు. తమ హేయక్రియలతో నా స్వాస్థ్యమును నింపి ఉన్నారు కనుక నేను మొదట వారి దోషమును బట్టి వారి పాపమును బట్టి రెండంతలుగా వారికి ప్రతీకారము చేసేదను. మొదట వారి పాపాన్ని తెలియజేస్తున్నాడు. ఇప్పుడు కూడా ప్రభువు మనలో ఉన్నటువంటి బలహీనతను చూపించేవాడు. ప్రకటన గ్రంథం 2, 3 అధ్యాయాలు చూస్తే 7 సంఘాల్లో ఉన్నటువంటి లోపాలు, వారి యొక్క మంచి, వారి చెడు, వారి క్రియలు, వారి అక్రమం, వారు ఏ రీతిగా పడిపోయారో, ఏ రీతిగా దేవునికి దూరమయ్యారో ఆ సత్యాలన్నీ మనం అందులో చదువుతాం. ఇంకా మనం చూస్తే 19వ వచనంలో ఇశ్రాయేలీయుల యొక్క పూర్వీకుల పాపాన్ని జ్ఞాపకం చేసుకోవడం. యెహోవా నా బలమా, నా దుర్గమా, ఆపత్కాలమందు నా ఆశ్రయమా, బూదిగంతం నుండి జనములు నీ వద్దకు వచ్చి మా పితరులు వ్యర్థమును మాయారూపమును నిష్ప్రయోజనమును వాటిని మాత్రం స్వతంత్రించుకునిరని చెప్పుదురు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే, మా పితరులు ఎలా చేశారు అని వాళ్ళ పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకుంటారు. అలాగే మనం కూడా మన పూర్వస్థితిని జ్ఞాపకం చేసుకోవాలి. మనం ఎలాంటి వారమో, ఏ రీతిగా దేవుడు మనల్ని విడిపించి రక్షించాడో జ్ఞాపకం చేసుకోవాలి. ప్రస్తుతం మనం ఏం చేస్తున్నామో కూడా మనం ఎరిగినట్టుగా ఉండాలి, ఎరిగిన స్థితిలో ఉండాలి. ఎందుకంటే పూర్వకార్యాలన్నీ కూడా మనకు సిగ్గు కలిగించేవే. వాటి వలన మనం ఇప్పుడు సిగ్గుపడుతున్నాం. కానీ ఇప్పుడు ఎలా ఉన్నాం? మరలా అయ్యే కార్యాలు చేస్తున్నామా? ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా మనం చూస్తే 20, 21 వచనాలు ఆఖరిగా చూస్తే ఇశ్రాయేలీయులు దేవుని బలాన్ని తెలుసుకోవాలి. నరులు తమకు దేవతలను కల్పించుకుందరా?
అయినను అవి దైవములు కాదు. కాబట్టి నా నామము యెహోవా అని వారు తెలుసుకున్నట్లు నేను ఈసారి వారికి అనుభవం కలుగజేతును. నా బలమును నా శౌర్యమును ఎంతటివో వారికి తెలియజేతును అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలీలు దేవుని యొక్క బలాన్ని ఎరగాలి. మనం కూడా దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క బలాన్ని ఎరిగిన వారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం మన దేవుడు ఎంతటి వాడో, ఎంత గొప్పవాడో, ఎంత బలవంతుడో, ఎంత శక్తివంతుడో మనం ఎరిగి ఉంటామో అప్పుడు మనం అంత ధైర్యంగా ప్రభు దగ్గర ఉంటాం, ఆయనలో జీవిస్తాం, ఆయన ద్వారా బలాన్ని, శక్తిని పొందుకుంటాం, అన్ని పరిస్థితులను ఎదుర్కొని తట్టుకోగలిగి నిలబడగలుగుతాం. కాబట్టి ఆ స్థితిని దేవుడు మనకు కలుగజేస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.